మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. మెండైన దీవెనల చేత మీరు నింపబడుదురుగాక. అందరికీ వందనాలు. మీకు ఓ విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మనం ఎంత సంపాదించినా ఆ సంపాదన మనకు తృప్తి కలుగు చేయాలి. మన సంపాదన నిలవ ఉండాలి. అంటే చిల్లు సంచిలో వేసినట్టు ఉండకూడదు. మనం ఏది మూట కట్టినా మన పిల్లలకు అది దీవెనకరంగా ఉండాలి. మనం సంపాదించింది మనం అనుభవించగలగాలి, ఆనందించగలగాలి, ప్రభువుని స్తుతించగలగాలి. కొన్నిసార్లు మన వాళ్ళ పోకడ చూస్తే ప్రయాసపడినట్టే ఉంటారు. జీవితంలో నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, సమృద్ధి ఉండదు. కొంతమందిని చూస్తుంటాం, ఎంత ప్రయాసపడినా గాలికి కొట్టుకుపోతున్నట్టుగా ఉండదు వాళ్ళ ప్రయాస. అయితే నా దేవుడు అంటున్న మాట ఏమిటంటే, నువ్వు అలా ఎప్పుడూ ఉండకూడదు. దేవుని బిడ్డ చక్కని మాట చెప్పాడు. మీరు చాలాసార్లు ఆ మాట విన్నారు, చదివారు కూడా. ఈరోజు అసలే దేవుని గురించి సాక్ష్యం చెబుతున్నాడు. ఏమని? కీర్తనాకారుడు రాసిన ఇరవై మూడు ఐదు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. మరి అతని గిన్నె ఎందుకని నిండి పొంగి పొర్లుతుంది? మిగతా వాళ్ళ గిన్నె సంగతి ఏమో కానీ ఇతని గిన్నె, కుటుంబం కానీ, జీవనం కానీ, హృదయం అనే గిన్నె కానీ ఒక్కసారి ఆగిస్తే చదువుతున్నప్పుడు నిండి పొంగు పొర్లుతుందట. మరి అందరికీ ఎందుకు పొంగడం లేదు, ఇతరికి ఎందుకు పొర్లుతుంది? దానికి ప్రబలమైన కారణం ఏమిటంటే, అందరూ కష్టపడినట్టే మనం కష్టపడతాం. కానీ మన కష్టాన్ని చిల్లు సంచిలో వేసినట్టుగా ఉండకుండానట్లుగా మన కష్టార్జితాన్ని దేవుడు దీవించాలి. అందుకే బైబిల్లో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఆయన రొట్టెలు పంచుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి వడ్డన చేయమని ఇచ్చాడు. అదే చేత్తో పట్టుకుని ఇచ్చేయచ్చు, కానీ విరిచి స్తుతి చెల్లించాడు. ఆ తర్వాత పంచితే వేల మంది తినగలిగారు. నీ ఆహారం మీద, నీ కష్టార్జితం మీద, నీ డబ్బు మీద, నీ పిల్లల మీద దేవుని హస్తం ఉండాలి. అందుకే ఉదయాన్నే లేచినప్పుడు ఆహారం కొరకు ప్రార్థన చేస్తామా? కొన్నిసార్లు మనం ఏది పంచబోయినా దాని మీద సేవకుడు ప్రార్థన చేశాక అవి పంచడం మొదలు పెడతారు. బాగా గమనించండి, దేవుని హస్తం నీ ప్రతిదాని మీద ఉండి చేరాలి. నా గిన్నె మీద ఆయన చెయ్యి ఉంది కనుక అది పొంగి పొర్లుతుంది. ఇంతకీ అతను చెప్పిన నాలుగు మాటలు ఏమిటో తెలుసా? నేను ఆయన గొర్రెను, ఆయన నా కాపరి. ఇది మొదటి మెట్టు. అంటే జీవితంలో నువ్వు ఎవరివో మొదలు నీకు తెలియాలి. అందరూ బతుకుతాను, నేను బ్రతుకుతున్నాను అనడం కాదుగా. నువ్వు ఎవరు అంటే ఫలానా, మీకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత ఒక విషయం తెలుసుగా. ఎవరబ్బాయి అనగానే మనం కరెక్ట్గా సమాధానం చెబుతాం. అంటే నువ్వు ఫలానా వాళ్ళ తాలూకా అని. ఏ ఊరు అంటే సమాధానం చెప్పడానికి ఆలోచించగా నాది పలానా ఊరండి అంట. అంటే అర్థం ఏంటంటే నిఖరంగా తెలుసు నీకు. మరి నువ్వు ఆయన గొర్రెవనే సంగతి తెలుసా? నీకు ఆయన కాపరనే సంగతి తెలుసా? అంత ఖచ్చితంగా ప్రజల మధ్య చెప్పగలవా? నేను ఆయనను ఎరుగుదును అనే సాక్ష్యం నీ నోట్లోంచి వినబడాలి. ఆయన ఎవరో నేను ఎరుగుదును, ఆయన నా విమోచకుడు, నా తండ్రి. ఈ రోజున ఆ బాంధవ్యం నీకు కలిగితే, ఆ ఎప్పుడైతే ఆ విధంగా నేను ఆయన గొర్రెని సంబరపడి స్తుతిస్తావో, ఆయన వెంటనే నీ జీవితంలో నీ గిన్నె మీద దృష్టి సారిస్తాడు. ఆ గిన్నెలో సమస్తం పొంగి పొర్లుతుంది. ఆనందం కానీ, సంతోషం కానీ, మేలు కానీ, సమృద్ధి కానీ, ఒక క్షేమం కానీ, ఒకవేళ జీవమే కానీ, ఆహారమే కానీ, ఏదైనా సమృద్ధిగా దేవుడు కలుగ చేస్తాడు. ఈ రోజున మన ఇళ్లల్లో కేవలం ఆహారమే కాదుగా, ఆరోగ్యం సమృద్ధిగా ఉండాలిగా. గిన్నె నిండి పొంగి పొర్లేట్టుగా ఉండడం అంటే ఆ సమాధాన సంతోషాలను ఇంట్లో ఉండాలిగా. ఎప్పుడు జరుగుద్దంటే నువ్వెవరో గుర్తించి ఇంతకాలం ఒకవేళ ఆ స్థాయి లేకపోతే తిరిగి ఆయన వైపు తిరిగి గొర్రెగా మారాలి. రెండోది ఏమిటో తెలుసా? గిన్నె నిండాలి అంటే ఆ గొర్రె కాపరి వెనక్కి వెళ్ళాలి. ఆయనను నడిపించున్నాడు శాంతికరమైన జలముల యొద్ద. అంటే ఆయన నడిపింపు నీవు ఒప్పుకుంటే నిన్ను నడిపించిన త్రోవ నిన్ను నీళ్లతో కాదు, గిన్నెని ద్రువీవెనతో నింపి పంపుతుంది. కనుక ఒకటి గొర్రెగా ఉండాలి, రెండోది ఆయన నడిపింపులో నీవు ఉండాలి. ఎప్పుడైతే అలా ఉంటావో నీ పడక దీవెనంగా ఉంటుంది, నీ దాహం తీరుతుంది, ఆహారం సమృద్ధిగా ఉంటుంది, నీ గిన్నె చూస్తే నిండి పొంగి పొర్లి ఇతరులకు పెట్టగలిగే సమృద్ధి ఉంటుంది. ఒక క్షణం ఈ నెల ప్రారంభంలోనైనా ఈ మాటలు విన్నాక నువ్వు సాతానికి గొర్రెగా ఉన్నావా, దేవుని గొర్రెగా ఉన్నావా? దేవుని చిత్తానుసారంగా వెంబడించి ఆయన వెనకున్న కాపరి స్వరం వినే గొర్రెలాగా ఉన్నావా, విశ్వాసిలాగా ఉన్నావా? ఏదో నమ్మకాన్ని నమ్ముకుంటూ లోకానుసారంగా నడుస్తూ అపవాది స్వరం వింటున్నావా? ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా సరి చేసుకుంటే నీ గిన్నె నిండి పొంగి పొరలుండగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. బిడలను దీవించండి. వాళ్ళ గిన్నె నిండి సమృద్ధి చేత నింపబడాలి. లోటు అనే మాట ఎక్కడా వినబడకూడదు. కనుక వాళ్ళ పిల్లల కొరకు, పెద్దల కొరకు, ఉద్యోగ వ్యాపార వ్యవసాయాల కొరకు అర్థిస్తున్నా. వృద్ధాప్యుల తల్లిదండ్రుల క్షేమం కొరకును, గర్భిణీ స్త్రీల కొరకును ప్రార్థిస్తున్నా. ఎదిగిన పిల్లల వివాహాలను జ్ఞాపకం చేసుకునండి. సంతానాలు వారికి సంతానం కలుగ చేయండి. వాక్యానుసారమైన జీవితంలో కుటుంబం దీవెనకరంగాను సాక్షార్థంగా జీవింపచేసి రక్షణ భాగ్యంతో నడిపించుమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.